Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు చెప్పే టెంపుల్ సంగమేశ్వర టెంపుల్. ఈ టెంపుల్ ఖమ్మం నుంచి పదకొండు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కూడెలి సంగమయ్య అంటారు. శివరాత్రి రోజు జాతర బాగా చేస్తారు ఇక్కడ. త్రీ డేస్ జరుగుతుంది. శివరాత్రి రోజు చాలా బాగా జరుగుతుంది. నైటు స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. మేమైతే చిన్నప్పుడు ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళము. చాలా బాగుండేది. చాలా ఊర్ల నుంచి చాలా బండ్లు వచ్చాయి. ఒకళ్ళ నుంచి ఒకళ్ళు పోటీలుగా అలా వెళ్ళే వాళ్ళం. భలే ఎంజాయ్ అనిపించేది. ఇప్పుడైతే అన్నీ ఆటోలు, ట్రాక్టర్లు, బస్సులు అన్నీ అలా వస్తున్నాయి. ఇప్పటికి కూడా కొందరు బండ్లల్లోనే వస్తారు. అక్కడికి వచ్చాక వండుకోవడము, తింటము, దర్శనం అయినాక ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ స్పెషల్ మెయిన్ మిఠాయి మిఠాయిలు అమ్ముతారు. కారపూస మిఠాయి అలా చాలా ఫేమస్ అన్నట్టు మిఠాయి అమ్ముతారు. మేమైతే చిన్నప్పుడు చిలకలు, పంచదార చిలకలు వస్తాయి అచ్చులు పోసి, అవి బాగా ఇష్టంగా తీసుకునే వాళ్ళము. ఇంకా అక్కడే వండుకొని అక్కడే తినేసి సాయంత్రం దాకా ఉండి అక్కడ రంకుల రాట్నాలు, పిల్లలు ఆడుకునేవి చాలా పెడతారు. ఎగ్జిబిషన్ లాగా కొన్ని తిరిగేవి ఉంటాయి. అవన్నీ కూడా చూసుకొని మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి రిటర్న్ వచ్చేవాళ్ళము. కొందరు ఉండి నైట్ స్వామివారి కళ్యాణం చూసి తెల్లారి వచ్చేవాళ్ళు. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ మూడు నదులు కలుస్తాయి అని అంటారు. వాకేరు, మున్నేరు, ఉగ్గేరు, ఈ మూడు.